ఈ మనిషి జన్మ ఎంత ఉదాత్తమైనదో అంత జటిలం, అంతగానూ లంపట హేతువు. పుణ్యాన్ని సంపాదించటానికి ఎంత అనుకూలమో ఇహలోక లంపటాల్లో తగులుకోవటానికి కూడా అంతే అనువుగా ఉంటుంది. కారణం ఏంటంటే మన మన ఇంద్రియ చాపల్యం. వీటితో జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు, విషయవాంఛలకు లోబడవచ్చు అనేది ఆయా మానవుల విచక్షణ మీద, స్వతంత్ర నిర్ణాయక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఐదు ఇంద్రియాలను దేని నిమిత్తం వినియోగించాలని మనిషి ఆశిస్తున్నాడో దానిని బట్టి అతని పాప పుణ్య కార్యాలుంటాయి. ఐహికంగా సుఖాలనుకుంటున్నవి నిజంగా ఆముష్మిక సాధనకు ఆటంకాలు. వీటిని జయించి భ్రమలకు లోనుగాకుండా జీవితం గడిపేవారికి స్వర్గం తథ్యం. ఇంద్రియాలు నిరంతరం భ్రమలకు గురి చేస్తుంటాయి అనటానికి కొన్ని ఉదాహరణలు. అసలు భ్రమ ఎలాంటిదంటే ఇక్కడ చూడండి, ఒక జింక ఉందనుకుందాం. దాన్ని వలలో వేసుకోవడానికి బోయవాడు ఒక వేణువు ఊదాడు. అప్పుడు ఆ జింక శ్రవణేంద్రియం వేణునాదం పట్ల ఆకర్షితమై అలాగే మైమర్చిపోతుంది. అప్పుడు ఆ కృష్ణ జింక సులభంగా బోయవానికి పట్టుబడుతుంది. ఇక్కడ జరిగేది ఏంటంటే కృష్ణ జింక తన శ్రవణేంద్రియాన్ని అంటే చెవుల్ని తన అధీనంలో ఉంచుకోలేకపోయింది. అందుకే ఆపద కొని తెచ్చుకున్నది. ఇక ఒక గజరాజు ఉన్నాడు. బలంలో సాటి రగల జంతువేది గజరాకు గజరాజుకు సరిపోదు. కానీ ఎన్నో రెట్లు బలం తక్కువగా ఉన్న మావటివాడు ఏనుగులు సంచరించే ప్రాంతాల్లో పెద్ద పెద్ద గోతులు తీసి పలసగా ఆకులు అలములు వాటిపై కప్పి ఉంచి ఆ దరిదాపుల్లో ఆడగా ఆడ ఏనుగు చేత ఘీంకారాలు చేయించాడనుకుందాం. గజరాజు ఆడ ఏ ఆడ ఏనుగు సంపర్కం కోసం వెంపర్లాటలో పడి కన్నుగానక ఆ గోతుల్లో పడిపోతుంది. ఇక్కడ విషయవాంఛ వల్ల ఏనుగు కష్టాల పాలైంది. స్పర్శ సుఖం కోసం ఆరాటం ఆపదకు కారణం. అట్లాగే దీపం పురుగులు ఉన్నాయనుకోండి, దీపాన్ని తాకి మాడిపోతుంటాయి. తేనెటీగలు ఎంతో శ్రమించి కూడబెట్టిన తేనె జిహ్వ చాపల్యం కొద్దీ కొంత తాగి మత్తులో ఉండగానే వేటగాడెవడో వచ్చి మంట పెట్టి వాటిని మట్టు పెట్టి వాటి జిహ్వ చాపల్యం తీరకుండానే తేనెను సొంతం చేసుకుంటాడు. మాంసపు ముక్కని గాలపు ముళ్ళుకు గుచ్చి ఆ వాసనకు చేప ఆకర్షింపబడగానే గాలానికి తగులుకొనేలా ఏర్పాటు చేస్తాడు జాలరి. ఇక్కడ చేపలను వాటి ఘ్రాణేంద్రియం అంటే నాసిక, ముక్కు మోసం చేసి ఆపదల పాలు చేసింది. మనిషి అంతే. ఒక్కొక్క ఇంద్రియం చేత కొందరు, అన్ని ఇంద్రియాల చేత కొందరు, కొన్ని ఇంద్రియాల వల్ల కొందరు మోసపోయి తమ జీవిత కాలానంతా వ్యర్థం చేసుకుంటారు. ఆశా పాశాల చేత మోహితుడైన మనిషి పైన చెప్పబడిన దృష్టాంతాల మాదిరిగా నాశనమవుతాడు. దీంట్లో ఎలాంటి సందేహము లేదు. బంగారాన్ని చూసి దీపం పురుగులా ఆపతెచ్చుకునే వాళ్ళున్నారు. కాసుల గలల గలగలలకు లొంగి దాన్ని అపహరించాలనే ఆశతో జింకలా ప్రాణం మీదకు తెచ్చుకోగలరు. పరభార్యల పట్ల ఆసక్తితో ఏనుగులా గోతిలో పడి అధములైన ఉత్తములు అనేకులున్నారు. భార్యాపుత్రులనే తేనెల తేనెలా భావించి అన్నీ సమకూర్చితే వాళ్లే తనకు కాకుండా పోయినప్పుడు తేనెటీగ మాదిరి బాధపడే వాళ్ళు ఉన్నారు. అధికారం పదవి ఆశించి చేప ముళ్ళుకు తక్కి చిక్కి విలవల్లాడే వాళ్ళున్నారు. పదవీ నిర్వహణలో సుఖం ఉందనుకోవడం కూడా భ్రమే. గద్దెనెక్కిన వారి పాట్లు వారికి కలిగే ఆటుపోట్లు అనుభవిస్తే తప్ప అవి తెలిసిరావు.